ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. సుప్రీంకోర్టు తప్పుడు తీర్పు వల్ల ముఖ్యంగా కొంతమంది మగవాళ్లకు భయం భక్తి లేకుండా పోతుంది. కొన్ని కోట్ల మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. కొన్ని వేల మంది ప్రాణాలు తీసుకుంటున్నారు. ఈరోజు మాట్లాడుతున్న టాపిక్ నాకు ఇష్టం లేదు ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా. ఎందుకు అంటే సుప్రీంకోర్టు ఏం ఉద్దేశంతో ఈ జడ్జిమెంట్ ఇచ్చిందో నాకు అర్థం కావట్లేదు. అక్రమ సంబంధాల మీద లీగలీట్గా యాక్షన్ తీసుకోవడం లేకపోవడం వల్ల ఇష్టం వచ్చినట్టు, అది జెంట్స్ లేడీస్ అని కాదు, జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు. ఎవరు తప్పుకు వారే బాధ్యతలు, సరే కాదని అంటలేదు, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఇలా మ్యారేజ్ అయిన తర్వాత చేసిన పనుల వల్ల, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల జీవితాలు నాశనం అవడంతో పాటు వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబ సభ్యుల జీవితాలు నాశనం అవుతున్నాయి. పిల్లలు అనాథలు అవుతున్నారు. ఒక్కసారి థింక్ చేయండి. సుప్రీంకోర్టు తప్పుడు తీర్పు వల్ల ముఖ్యంగా కొంతమంది మగవాళ్లకు భయభక్తులు లేకుండా పోతుంది. కొన్ని కోట్ల మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. కొన్ని వేల మంది ప్రాణాలు తీసుకుంటున్నారు. ఎంతోమంది పిల్లలు అనాథలు అవుతున్నారు. హల్లెలూయా.